శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 327వ నామము ఓం కళావత్యై నమః. ఓం కళావత్యై నమః. ఓం కళావత్యై నమః. కళలు కలిగినది కళావతి. 64 కళలు అమ్మవారిలో ఉన్నాయని అర్థము. తుంబురుని చేతిలోని వీణకు కళావతి అని పేరు. ఆ వీణా రూపంలో గానం పలికించేది పలికేది కూడా అమ్మవారే కనుక అమ్మవారికి కళావతి అని పేరు. మంత్రప్రయోగ విధానం ఫలితం: కళలలో ఆరితేరి కీర్తి ధనం సంపాదించడానికి కళలు నేర్చుకోవాలి లేక పుట్టుకతో వచ్చిన కళలను అభివృద్ధి చేసుకోవాలి అనుకునే వారికి, ప్రత్యేకించి సంగీత సాధకులకు ఈ మంత్రం అత్యావశ్యకం. సాధకులు ఈ మంత్రాన్ని నిత్యం యథాశక్తిగా జపిస్తే కళలలో నిష్ణాతులవుతారు. 108 దినాలు దినమునకు 108 సార్లు జపించి ఆవు పాలు అమ్మవారికి నివేదించిన వారు కళలలో ఆరితేరడమే కాక కీర్తి ధనం సంపాదిస్తారు. ఓం శ్రీమాత్రే నమః.